నువ్వు లైట్లే ఇలారా ఆ యోగా ఆ గౌతమి ఘాట్.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఒకసారి చెప్పండి. దే ఘాటు పేరు చెప్పండి ఇది.
సంక్రాంతి సంబరాలు ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. ప్రతిదీ ఆ సాంప్రదాయంగా తెలుగు ఉట్టుబట్టేలాగా చేస్తున్నాం. చెరుకుగళ్ళు, ఈ పాలు పొంగించడం అవన్నీ ఉంటాయండి. పిల్లల డ్యాన్స్ ప్రోగ్రాంలు వగేరాలు అన్నీ ఉంటాయి. రంగవల్లీలు కూడా చేస్తామండి ప్రతి సంవత్సరము. భోగి మంటలు పెడతాం బయట. ప్రతి సంవత్సరం సంక్రాంతి సంబరాలు చేస్తాం. సంక్రాంతి సంబరాలు మూడు రోజులు తెలుగు ఉట్టుబడేలాగా డ్యాన్సులు, పిల్లలు పాటలు సాంప్రదాయంగా అన్నీ చేస్తామండి. దీనికి వందలాది మందిగా వచ్చి చూసి తిలకించి వెళ్తారండి. ఈ ఘాటు ప్రత్యేకత గౌతమి ఘాట్ వాకర్స్ యోగా వెల్ఫేర్ అండి.
అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ప్రతి సంవత్సరం వస్తారా ఏంటి ఒకసారి చెప్పండి.
పర్లేదు.
చెప్పండి, పర్లేదు, ఇబ్బంది. ఎలా ఉంటుందమ్మా ఇక్కడ కార్యక్రమాలు?
బాగుంటాయండి. పిల్లల్ని తీసుకురావడానికి అన్నిటికీ బాగుంటుందండి. పిల్లలు ఎంజాయ్ చేస్తారండి బాగానే.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారండి?
మేము ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నామండి. ఇక్కడ కార్యక్రమాలు కూడా బాగుంటాయండి. ఎప్పుడు పండక్కి ఇక్కడ రావడం మేము ప్రతిసారి కూడా జరుగుతూ ఉంటుంది.
Happy Sankranti, happy Pongal, happy Sankranti, happy Pongal, happy Sankranti, happy Pongal, happy Sankranti.
Happy Sankranti.
Happy Pongal, happy Pongal, happy Sankranti. Kanuma.
Happy Sankranti. Happy Sankranti. Happy Sankranti.
Happy Sankranti Pongal.
చెప్పు, ఇలా చెప్పు, ఇలా ఇలా చెప్పు శ్రీ.
Happy Sankranti.
ఇది గోదావరి ఘాట్ మీద గౌతమి ఘాట్ అని ఉందండి.
Happy Sankranti.
ప్రకృతి సహజంగా ఇక్కడ వచ్చే విజిటర్స్ కూడా చాలా ఆనందంగా ఉత్సాహంగా కార్యక్రమాలు చేస్తా చూస్తాకి వస్తున్నారు. పిల్లలు చూడండి ఎంత ఆనందంగా రంగవల్లి చుట్టూ తిరుగుతున్నారో. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సరదాగా తిరుగుతాం, ఈ కార్యక్రమం ఎంజాయ్ చేస్తాం, ఇవన్నీ ఉంటుందండి. ఇది గునిశెట్టి విజయకిరణ్ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుందండి కార్యక్రమం అంతాను. ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇక్కడ ప్రతి వారం కూడా అన్నప్రసాద వితరణ ఉచితంగా కూడా జరుగుతుంది.
నూట ఎనిమిది బిందెలు
ఇక్కడ నూట ఎనిమిది బిందులకి అభిషేకం చేస్తే కోరికలు నెరవేరుతాయని కూడా ప్రజలు భావించి చాలామంది భక్తులు వస్తారు ఇక్కడికి. ఇక్కడికి వచ్చిన భక్తులంతా కూడా వీరేనండి.
అయితే డాన్స్ డాన్స్.
డ్యాన్స్.
శుభాకాంక్షలు.
Happy Sankranti.
Happy Bhogi.
నెమ్మదిగా.
ఎగురు ఐషు, ఐషు ఇట్లా ఎగురు. అదే అది.
వెళ్ళమ్మా శ్రీ, నువ్వు కూడా వెళ్ళు.
వెళ్ళు.
చెప్పులు తీసి.
త్రీ.
పర్లేదండి, వాళ్ళు వెళ్ళ.
అక్కర్లేదు, వెళ్ళు. సరిగ్గా.